అందరికీ నమస్తే. ఈరోజు AMARAVATHINEWS channel వారు నిర్వహిస్తున్న తెలుగింటి రుచులకి కాంటెస్ట్కి స్వాగతం సుస్వాగతం. నా పేరు మద్దు అరవిందలక్ష్మి ఫ్రమ్ ఒంగోల్. ఈరోజు తెలుగింటి కాంటెస్ట్లో నేను ఒక మంచి రెసిపీని మీకు పరిచయం చేస్తున్నాను. ఊగ్గని అండి. ఇది ఎంతో టేస్టీగా హెల్తీగా చాలా బాగుంటుంది. అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారు. దీనికి దీన్ని ఎలా చేసుకోవాలి, దీన్ని తయారు చేసే విధానం ఒకసారి మీకు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చి ఒక నాలుగు కప్పులు మరమరాలు తీసుకున్నానండి. అది శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టమోటాలు తీసుకున్నాను, కొంచెం నిమ్మరసం తీసుకున్నాను. తర్వాత పప్పులు పొడి ఒక నాలుగు స్పూన్లు తీసుకున్నాను. కరివేపాకు, పచ్చెనపప్పు, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్టు, కొంచెం కొత్తిమీరాకు, కొంచెం తాలింపు గింజలు, కొంచెం పచ్చన శనక్కాయ పప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా పౌడర్ తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానం మీకు ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ మనం పొయ్యి ఆన్ చేసుకోవాలి. కొంచెం నూనె వేడెక్కాలండి. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది ఎవరైనా మన ఇంటికి చుట్టాలు కానీ బంధువులు కానీ ఎవరైనా అప్పటికప్పుడు వచ్చినా కూడా జస్ట్ టెన్ మినిట్స్లో మనం ఈ ఈ రెసిపీ మనం చేసుకోవచ్చండి. ఎంత వంట చేతకాని వాళ్ళని, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే ఈ రెసిపీ చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ మనకి, చాలా ఈజీ ప్రాసెస్. ఒక్క వన్ మినిట్ ఆయిల్ వేడైందండి. ఫస్ట్ తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత పచ్చెనపప్పు వేసుకోవాలి.
తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. తర్వాత టమోటా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఒక టూ మినిట్స్ మగ్గాలి ఇవి. కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలండి. అలాగే కొంచెం శనక్కాయ పప్పు వేసుకోవాలి. ఇవన్నీ బాగా టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ బాగా మగ్గాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం బాగా తొందరగా మగ్గుతాయండి. సరిపడే సాల్ట్ వేసుకోవాలి. కొంచెం టూ మినిట్స్ మగ్గనిద్దామండి. కొంచెం కారం వేసుకుందాము. అలాగే ఒక్క రవ్వ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసామండి. ఇది బాగా తర్వాత మనం కడిగి శుభ్రంగా కడిగి మరమరాలు పెట్టుకున్నవి ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. చాలా చక్కటి ఫుడ్ అండి, హెల్తీ ఫుడ్ ఇది. ఎవరైనా చక్కగా పిల్లలు బాగా ఇష్టపడతారండి ఇది తినేదానికి. అలాగే ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా చక్కగా మెత్తగా బాగుంటుందండి ఇది. అలాగే మనం పప్పుల పొడి తీసుకున్నాం కదండి, దీనికి ఈ పప్పుల పొడి అనేది దీంట్లో లాస్ట్ లాస్ట్ వేసుకోవాలండి. చక్కగా ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి టేస్ట్. పప్పుల పొడి వేస్తేనే దీనికి టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం కొత్తిమీరాకు, ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నామండి. తర్వాత ఫైనల్గా మనం అంతా అయిపోయిన తర్వాత ఒక్క ఒక్క రవ్వ నిమ్మరసం వేసుకోవాలండి. జస్ట్ ఒక్క స్పూన్ అండి. సో సో ఎంతో రుచికరమైన ఊగ్గని రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఒక చిన్న బౌల్లో సర్వీస్ చేసుకుందాము.
సో ఊగ్గని రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది ఫ్లేవర్, వాసన. ఒకసారి టేస్ట్ చూస్తున్నాను. సూపర్గా ఉందండి. అందరూ చక్కగా ఇష్టపడి తినొచ్చు. సో ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన AMARAVATHINEWS ఛానల్ వారికి మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఇది సెకండ్ టైం అవకాశం ఇచ్చారండి అమరా AMARAVATHINEWS ఛానల్ వాళ్ళు. Thanks అండి.
AMARAVATHINEWS యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.